ప్రముఖ బ్యూటీ హెబ్బా పటేల్ తన అందంతో, అద్భుతమైన టాలెంట్తో ప్రేక్షకులను అలరించిన ఈమె ఈ మధ్యకాలంలో ఉన్నత స్థానానికి చేరుకోవటంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటోంది అని చెప్పొచ్చు. రాజ్ తరుణ్ హీరోగా కుమారి 21F cinema ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన ఈమె మొదటి సినిమాలోనే గ్లామర్ ఒలకబోసి కుర్రకారుని ఒక్కసారిగా తన వశం చేసుకుంది. అప్పట్లో ఈ సినిమా కమర్షియల్గా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. అంతేకాదు, హీరో రాజ్ తరుణ్ కంటే హెబ్బా పటేల్కే మంచి పేరొచ్చింది. దీంతో ఈమె టాలీవుడ్లో పెద్ద రేంజ్కి వెళుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఇండస్ట్రీలో మాత్రం ఈమెకు అవకాశాలు లేకుండా పోయాయి. ఇకపోతే చివరగా ఓదెలా రైల్వే స్టేషన్ సినిమాతో మంచి పేరు సొంతం చేసుకున్న ఈమె ఇప్పుడు ఓదెలా 2లో కూడా నటించింది. ఇకపోతే ఈ సినిమాతో హెబ్బా పటేల్ మంచి పేరు సొంతం చేసుకుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగానే పలు ఇంటర్వ్యూలు ఇస్తూ రాజ్ తరుణ్ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. అసలే రాజ్ తరుణ్పై లావణ్య ఆరోపణలు చేస్తూ ఆయన్ను పూర్తిగా బ్యాట్ చేసిన సమయంలో ఇప్పుడు హెబ్బా పటేల్ మాట్లాడిన మాటలు కాస్త ఊరట కలిగిస్తున్నాయని చెప్పవచ్చు. ఇక రాజ్ తరుణ్తో తనకున్న రిలేషన్ గురించి మాట్లాడుతూ, నేను ఇండస్ట్రీలో ఎవరి దగ్గరైతే పూర్తి స్థాయిలో కంఫర్ట్గా ఫీల్ అయ్యానో అది కేవలం రాజ్ తరుణ్ దగ్గర మాత్రమే. అతని దగ్గర ఒక్కటే నేను నాలాగే ఉండగలిగాను. నాకు తెలుగు కూడా ఎక్కువగా వచ్చేది కాదు. ఆ సమయంలో నాకు తెలుగు నేర్పించటంలో రాజ్ తరుణ్ చాలా సహాయపడ్డాడు. అంతేకాదు, రాజ్ తరుణ్తో నాకు ఎన్నో క్యూట్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. అవి తలుచుకుంటే ఇప్పటికీ సంతోషంతో పాటు బాధ కూడా వేస్తుంది. సినిమా షూటింగ్ అయిపోయి ఇక ఇంటికి వెళ్లాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ క్షణం తట్టుకోలేకపోయాను, నరకం అనుభవించాను. కానీ రాజ్ తరుణ్ ఒక మంచి వ్యక్తి అంటూ రాజ్ తరుణ్పై హెబ్బా పటేల్ పాజిటివ్గా కామెంట్లు చేయటంతో ఆయనకి గట్టి స్వాంతన కలిగింది అని చెప్పవచ్చు. ఈ మధ్య నెగటివ్ కామెంట్స్ ఎక్కువగా వస్తున్న వేళ ఇలాంటి పాజిటివ్ కామెంట్స్ అభిమానులకు సంతోషాన్ని కలిగిస్తున్నాయి. ఎవరినైనా ప్రేమించారా అని ఇంటర్వ్యూలో ప్రశ్నించగా, ప్రేమించాను, కానీ ఆ ప్రేమ నాతో ఎక్కువగా నిలవలేదు. నేను కూడా ఒక లవ్ ఫెయిల్యూర్ని. నా లవ్ బ్రేకప్ అయినప్పుడు గుండెలు పగిలేలా ఏడ్చాను, నరకం చూశాను. నాలో నేను ఎంతగా కుమిలిపోయానో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కోలుకోవటానికి చాలా సమయం పట్టింది అంటూ చెప్పుకొచ్చింది. ముఖ్యంగా ఇండస్ట్రీతో సంబంధం లేని వ్యక్తితోనే తాను ప్రేమలో పడినట్టు ఆమె తెలిపింది.